హోషియా గ్రంథము ఏడవ అధ్యాయము నేను ఇస్రాయేల్ వారికి స్వస్థత కలుగజేదలంచగా ఎఫ్రయిము దోషమును షోమ్రోను చెడుతనమును బయలుపడుచున్నది జనులు మోసము అభ్యాసము చేసేదరు కొల్లగాండ్ర లోపలికి చొరబడుదురు బందిపోటు దొంగలై బయట దోచుకొందురు తమ క్రియల చేత వారు చిక్కుబడి ఉన్నను అవి నా సముఖముననే జరిగినను మన చెడుతనము ఆయన జ్ఞాపకము చేసుకొనడని తమలో తాము అనుకొందరు వారు చేయు చెడుతనమును చూచి రాజు సంతోషించును వారు కళ్ళలాడుట అధిపతులు విని సంతోషింతురు రొట్టెలు కాల్చువాడు ముద్ద పిసికిన తరువాత ముద్దంతయు పొంగు వరకు పొయ్యిని అధికముగా వేడిమి చేసి ఊరకుండునట్లు వారందరూ మానని కామాతురత గలవారే ఉన్నారు మన రాజు దినమున అధిపతులు అతని ద్రాక్షరస బలము చేత మత్తిల్లి జబ్బుపడిరి రాజు తానే అపహాసకులకు చెలికాడాయేను పొయ్యిలో పడినట్టు వారు తమ హృదయములను మాటులోనికి తెచ్చుకొని ఉన్నారు తమలో రొట్టెలు కాల్చువాడు రాత్రి అంతయు నిద్రపోయినను ఉదయమున పొయ్యి బహు మంట మండి కాలుచున్నది పొయ్యి కాలునట్లు వారందరూ బహు మంటమండి తమ న్యాయాధిపతులను మృంగివేయుదురు వారి రాజులందరూ కూలిరి వారిలో నన్ను స్మరించేవాడొకడునూ లేడు ఎఫ్రయిము అన్యజనులతో కలిసిపోయెను ఎఫ్రయిము ఎవరును త్రిపివేయని అప్పము వంటి వాడాయ్యేను అన్యులు అతని బలమును మ్రింగివేసినను అది అతనికి తెలియకపోయాను తన తల మీద నెరసిన వెంట్రుకలు కనబడుచున్నను అది అతనికి తెలియదు ఇస్రయేలుకున్న అతయాస్పదము అతని మీద సాక్ష్యము పలుకును ఇంత జరిగిననో వారు తమ దేవుడైన ఏహో యొద్దకు తిరగకయున్నారు ఉన్నారు ఆయనను వెదకకయున్నారు ఎఫ్రయిము బుద్ధి లేని పిరికి గుండెగల గువ్వ ఆయను వారు ఐగుప్తీయులను పిలుచుకుందరు అశ్వరీల యొద్దకు పోవుదురు వారు వెళ్ళగా నేను వారిపైని నా వలవేయుదును ఆకాశ పక్షులను ఒకడు కొట్టినట్టు వారిని పడగొట్టుదును వారి సమాజమునకు నేను ప్రకటించిన ప్రకారము నేను వారిని శిక్షింతును వారికి శ్రమ కలుగును వారు నన్ను విసర్జించి తప్పిపోయి ఉన్నారు వారికి నాశనము కలుగును వారు నా మీద తిరుగుబాటు చేసి ఉన్నారు వారికి క్షయము సంభవించును నేను వారిని విమోచింప కోరి ఉన్నను వారు నా మీద అబద్ధములు చెప్పుదురు హృదయపూర్వకముగా నన్ను బతిమాలు కొనక శయ్యల మీద పరుండి కేకలు వేయుదురు నన్ను విసర్జించి ధాన్య మద్యములు కావలెనని వారు గుంపులు కూడుదురు నేను వారికి బుద్ధి నేర్పి వారిని బలపరిచినను వారు నా మీద దుర్యోచనలు చేయుదురు వారు తిరుగుదురు గాని సర్వోన్నతుడైన వారి యొద్దకు తిరగరు వారు అక్కరకు రాని విల్లువలేనున్నారు వారి అధిపతులు తాము పలికిన గర్వపు మాటలలో చిక్కుపడి కత్తిపాలగుదురు ఏలాగున వారు ఐగుప్తు దేశంలో అపహాస్యము